శ్రీ శ్రీ పోలేరమ్మ గ్రామోత్సవము అల్లూరు ఊరిలో డిసెంబర్ 31వ తేదీ మంగళవారం నాడు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ప్రజల సహాయ సహకారములతో జరుగును. ఉదయం 5 గంటలకు అమ్మవారి అభిషేకం, 8 గంటలకు శ్రీమతి కాటంరెడ్డి శివప్రియ గార్ల ఆధ్వర్యంలో 1001 కుండలతో మహిళలతో ఊరేగింపుగా సద్ది నివేదన కార్యక్రమం, సాయంత్రం 4 గంటలకు రత్నాలంకారం, బంగారు చీరలో అమ్మవారి ప్రత్యేక దర్శనము, రాత్రి 8 గంటలకు ప్రముఖ cine heroine Kamna Jethmalani, cine anchors Hyderabad వారిచే మెగా మ్యూజికల్ ఈవెంట్, రాత్రి 9 గంటలకు గంగమ్మ, కలుగోళ్ళమ్మ, పోలేరమ్మ అమ్మవార్ల గ్రామోత్సవం, ప్రత్యేక పూల అలంకరణ, డప్పులు, కోలాటములు, విద్యుత్ దీపాలంకరణ, తీన్మార్ బ్యాండ్లు, కేరళ వాయిద్యాలు, వరంగల్ మహిళలతో తప్పెట్లు, మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులెల్లరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ పోలేరమ్మ గ్రామ ఉత్సవ కమిటీ, అల్లూరు ఊరు.
రక్తాబ్ధిపోతారుణ పద్మసంస్థాః పాశాంకుశావిక్షు శరాసనేషూన్ శూలం కపాలం దదతీం కరాబ్జైః రక్తాం త్రినేత్రాం ప్రణమామి దేవీ. నెల్లూరు జిల్లా అల్లూరుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ దేవస్థానంలో అర్చకుడను నేను, ముప్పిరాల రాఘవ శర్మ. ఈ ఆలయము పురాతనము, కొన్ని వందల సంవత్సరముల నుండి నిర్మించినట్లు మనకు చెప్తున్నారు మన పెద్దవాళ్ళందరూ కూడా. నానుడిగా ఉన్నటువంటి పరిస్థితులవి. అప్పటి నుంచి కూడా పురాతనమైనటువంటి దేవాలయంలో ఇక్కడ ఉండేవారు, ఇక్కడి నుంచి పోయి హైదరాబాద్ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ బ్రహ్మోత్సవాలకి తప్పకుండా విచ్చేసి దేవీ కృపా కటాక్షములకు పాత్రులవుతూ ఉంటారు. ఇక్కడి నుంచి హైదరాబాదుకు పోయి అక్కడ ఉద్యోగరీత్యా ఉన్నటువంటి వాళ్ళు తప్పక ఈ బ్రహ్మోత్సవాల్లో వస్తారు. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పోలేరమ్మదేవి బ్రహ్మోత్సవాలకు తప్పక వస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం మార్గశిర పుష్యమాసములలో, అనగా అంటే ధనుర్మాసం అంటే పండగ నెల. ఈ పండగ నెల వెళ్ళే లోపల తప్పకుండా ఇక్కడ ఉత్సవం చేస్తారు. పేటలో వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు ఇద్దరూ చేస్తారు. రేపు 31వ తేదీ మంగళవారం రోజున అల్లూరులో వాళ్ళు ఇక్కడ బ్రహ్మోత్సవం చేస్తారు. శోభాయమానంగా జరుగుతుంది. ఈ ఉత్సవానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులే కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళి తెలంగాణలో నివసిస్తున్నటువంటి వ్యాపార రీత్యా కానీ ఇంకే రీత్యా కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ గ్రామోత్సవానికి తప్పకుండా వస్తారు.
అల్లూరు గ్రామంలో ముగ్గురమ్మల ప్రత్యేకత ఏంటి?
ముగ్గురమ్మల ప్రత్యేకత, అమ్మల గన్నయమ్మ, ముదురమ్మల గన్నపు మువ్వటమ్మ, చాలా పెద్దమ్మ దయాంబురాశితి విగదమ్మ, హరిందరిచేయుమమ్మ, మిము నమ్మిన వారికన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అని ఆ తల్లి కృపాకటాక్షములకు పాత్రులైనటువంటి వారు ఇక్కడ ఈ ఉత్సవాలు పండగ నెలలోనే జరుగుతాయి. ఎందుకనంటే ఇంతకు ముందు అంతా ఈ నెలలో నానా నానా విధములైనటువంటి అనారోగ్య కారణములకు వీలవుతూ ఉండింది. ఆ అనారోగ్య కారణముల నుండి రక్షించమని ఈ పండగ నెలలో పూజలు చేస్తారు. అంతేకాకుండా పాడి పంట ఇటువంటివన్నీ కూడా ఇప్పుడే బాగా ఉంటాయి. పాడి పంట, పశువులు, పిల్లలు ఈ వంశాభివృద్ధిని కలుగజేసేటువంటి ఈ పోలేరమ్మ తల్లి కృపాకటాక్షములకు పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై సుఖ సంతోషాలతో నివసిస్తూ ఉంటారని ఒక నమ్మకం. ప్రతి సంవత్సరము ఈ పండగ నెలలోనే చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అట్నే చేస్తున్నారు. 31వ తేదీ అల్లూరులో ఉన్నటువంటి భక్తుల యొక్క గ్రామోత్సవము జరుగుతుంది. అల్లూరు పేటలో 1వ తేదీ, 7వ తేదీ గ్రామోత్సవం జరుగుతుంది. అల్లూరులో ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అంతేకాకుండా ఇతరత్రా ఉన్నటువంటి భక్తులు తెలంగాణ నుంచి కూడా వచ్చేసి 31వ తేదీ అల్లూరు గ్రామోత్సవము చేస్తారు. పోలేరమ్మ, మహాలక్షమ్మ, అంకమ్మ ముగ్గురికి చేస్తారు. ఈ గంగమ్మ, ఈ నలుగురికి 31వ తేదీ చేస్తారు. అంతేకాకుండా మళ్ళీ 7వ తేదీ కూడా పేటలో వాళ్ళు గ్రామోత్సవం చేస్తారు. దానికి తెలంగాణలో నివసించున్న ఉన్నటువంటి అల్లూరు గ్రామ ప్రజలు అక్కడ నివసిస్తూ అక్కడనే ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నటువంటి వారు కూడా అందరూ ఈ గ్రామోత్సవానికి విచ్చేసి ఈ తల్లి కృపాకటాక్షములకు పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై సర్వసుఖములు అనుభవిస్తూ ఉంటారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అర్చకత్వం చేస్తున్నారు? ఎన్ని తరాల నుంచి చేస్తున్నారు?
నేను 2 తరాల నుంచి చేస్తున్నానయ్యా. నాకు 80 చిల్లర వయస్సు రోజు. మా తాతలు మా ముత్తాతలు కూడా చేసినట్లు మాకు చెప్తారు. మా తాతలు చెప్పేవాళ్ళు ఫలానా రోజు ఫలానోళ్ళు చేశారు, ఫలానోళ్ళు ఫలానా రోజు చేశారని చెప్తూ ఉంటారు. మాకు వంశము నుండి పురాతనము నుంచి ఇక్కడ చేస్తూ వాళ్ళకి భూములు ఇచ్చారు. అప్పట్లోనే దేవాలయము నిర్మించినప్పుడే భూములు ఇచ్చారు. ఆ భూముల్లో వచ్చేటువంటి పంటను అనుభవిస్తూ ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు, నిత్య నైవేద్య కార్యక్రమాలు సక్రమంగా జరుపుతూ ఉన్నాం. తరువాత గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరిస్తూ ఈ గ్రామోత్సవాలను గ్రామ ప్రజల యొక్క సహకార సంపత్తులతో ఈ గ్రామోత్సవాన్ని శోభాయమానంగా జరుపుతూ ఉంటారు.